Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్ నందు కీర్తిశేషులు గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ఫౌండర్ గాజులపల్లె రామచంద్రుడు ఆధ్వర్యంలో ద్వారా ప్రతి నెల ఒకటవ తారీఖున అందులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రీ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ విచ్చేయడం జరిగినది. ఈ మాసపు పింఛన్ వారి చేతిలో గుండా రెండు వందల రూపాయలు ఒక్కొక్కరికి అందులకు ఇవ్వడం జరిగినది. మరియు కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారి ధర్మపత్ని పబ్బత్తి భారతీదేవి వంద రూపాయలు, భక్త పెంచలయ్య వంద రూపాయలు, జక్కరయ్య కారం దోశ ప్రొపరేటర్ ఉండెల శివారెడ్డి యాభై రూపాయలు, ఎంఈఓ సావిత్రమ్మ వాళ్ళ తల్లి పేరు మీద యాభై రూపాయలు, వెరసి ఒక్కొక్కరికి ఐదు వందలు రూపాయలు హాజరైన యాభై ఆరు మంది అందులకు నగదు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు మున్సిపల్ గుర్రప్ప, మహమ్మద్ బాషా, నల్లం శివశంకర్, ఆర్వి శేషయ్య, ఆరవేటి వెంకట సుబ్బయ్య, కాటం వీరయ్య, సర్వేశ్వర్ రెడ్డి, వెంకట్రామరెడ్డి, దేవరశెట్టి సుబ్రహ్మణ్యం, గుత్తి సుబ్బరాయుడు, చంద్రశేఖర్, పుల్లారెడ్డి, మునుస్వామి, చందు వీరయ్య తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
లేదు, అవసరం లేదు అంత. ఈరోజు శుభ సందర్భము, క్రీస్తు శిష్యులు మరియు గాజులపల్లి పెద్ద సుబ్బమ్మ గారి సేవా సంస్థ వారి వార్షికోత్సవం సందర్భంగా మన ప్రియతమ గాజులపల్లి రామచంద్రుడు గారు వారి యొక్క కళ్యాణప్రద సంకల్పం, వారి యొక్క వాక్కు, వారి యొక్క క్రియ ఆదర్శం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచింది. రెండు వేల పది నుండి గత పది రెండు వేల పది సంవత్సరాలు రెండు వేల పది నుండి నిర్విరామంగా చేస్తున్న వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ సంకల్పమే వాళ్ళని ఆదర్శంగా తీసింది. నాకు తెలుసు, శ్రీ రామచంద్రుడు గారు ఊడలు వచ్చిన మొదలు అంటిపెట్టుకునే తత్వం, ఎదిగినాము కదా అని ప్రతి ఒక్క చిన్నవారికి ప్రతి గుర్తుపెట్టుకునే మహత్తరమైన కార్యక్రమాలు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మంచినీటి వాటర్ సప్లై కానీ, ప్రతి నెల ఈ పింఛన్ సప్లై ఇవ్వడం కానీ, ఇప్పుడే మేము అందరికీ పింఛన్ ఇవ్వడం జరిగింది. మరియు పిల్లలకి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఇది పిల్లలకి ప్రోత్సాహంగా వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడము, ఇలాంటి ఎన్నో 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 కార్యక్రమాలు మన రామచంద్ర గారు చేస్తున్నారు. అతడు బెంచ్ మార్క్.
ప్రతి శనివారము ఆకుపంచర్.
ప్రతి శనివారము ఆకుపెంచర్కి సంబంధించినటువంటి చికిత్స కూడా డాక్టర్ గారి ద్వారా ఫ్రీగా ఉచితంగా చేస్తున్నారు. ఈ అన్ని కార్యక్రమాలు చాలా చాలా ఆదర్శప్రాయము, మార్గదర్శి. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరికి సేవ, సహాయము, త్యాగం చేయాలన్న అవకాశం ఉన్నా కూడా చేయలేరు. అది కొంతమందికే సేవ చేసే తత్వం ఉంటుంది. ఆ తత్వ ఆ తత్వాన్ని తన బ్లడ్లో నిలుపుకున్న మహాత్ముడు. నేను చెప్పాలంటే మహాత్ముడనే చెప్పాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం ఇన్ని సంవత్సరాలుగా నడిపించడం అంటే సామాన్య వల్ల కాదు. ఏ గట్టి సంకల్పం ఉంటే వాళ్ళే కానీ ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తించలేరు. అందుకోసమే నేను ఎప్పుడూ ఇలాంటి పెద్దలకి మేము ఎప్పుడూ అండదండలుగా ఉంటామని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఎప్పుడూ వాళ్ళకి ఎటువంటి అయినా సరే మేము సహాయ సహకారాలు అందిస్తామని, వాళ్ళ సేవలో కానీ, వాళ్ళ సహాయంలో కానీ, వాళ్ళకి త్యాగంలో కానీ అతన్ని మేము మేము కూడా మా తరం కూడా ఆదర్శంగా తీసుకొని మా తరపున కూడా మేము ఎవరికో ఒకరికి ఎప్పుడు సహాయము, సేవ, త్యాగం చేస్తామని కూడా ఈ సందర్భంగా మేము పెద్దలకి అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. చెప్పాలి ఈ సందర్భంగా ఒక ఆస్ట్రేలియన్ రచయిత బ్రానీ మోర్, బ్రానీ మోర్ అనే ఒక రచయిత, ఆమె నర్సు, ఆస్ట్రేలియన్ రచయిత. ఆమె ఒక బుక్ రాస్తుందన్నమాట. ఆమె స్వతహాగా నర్సు నర్సు ఆమె ఏం చేస్తుందిరా అంటే ఎవరైతే ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతారో సేవ చేయాలనే ఉద్దేశంతో ఆమె సర్వీసెస్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ కామన్ కాస్తో అందరూ ఉంటారు, వాళ్ళకి తెలుసు ఇంకా కొన్ని రోజుల్లో మనం చనిపోతాము అని. ఆ ఆధారంగా చేసుకొని ఆమె అనుభవంతో the five regrets of dying అని ఒక బుక్ రాస్తారు. దాంట్లో ఫైవ్ రిగ్రెట్స్, అరే మనము ఎందుకు ఈ ఐదు మెయిన్లో ఏమరా అంటే ఎవరి కోసం జీవిస్తున్నాం, నేను ఫస్ట్ మొదటిది నా కోసం జీవిస్తున్నానా, ఎవరి కోసమో జీవిస్తున్నానా, వాళ్ళ అరెస్ట్లో వాళ్ళు ఏమంటే వాళ్ళ ఎమోషనల్ అరెస్ట్లో ఉండిపోతున్నానా అని ఫస్ట్గా పదం చెప్తాను అనమాట. ఎవరో అరెస్ట్ వాళ్ళ ఎమోషన్స్ కోసం మనం అరెస్ట్ అయిపోయి వాళ్ళ ఎమోషనల్ అరెస్ట్లో ఉండి వాళ్ళ కోసం మన జీవితాన్ని చేయకూడదు అనేది ఫస్ట్ అనమాట. రెండోది, ఎవరైనా సరే ఇంత జీవితాంతం కష్టపడతారు కష్టపడతారు సంపాదిస్తారు, ఎందుకోసం కష్టపడతారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారో తెలియదు. లాస్ట్కి అరే ఇంత నేను కష్టపడిన కష్టపడి కన్నానే వెళ్ళిపోతున్నానే అని బెడ్ పైన అనుకుంటారు. అది లేకన్నానే ఇలాంటి ఆదర్శ పాత్రలు మనం చూస్తున్నాం. ఉన్నది మనకి మనకి సహాయం డబ్బే కాదు, డబ్బే సహాయం చేయాలని ఏం లేదు. ఏదో ఒక సర్వీసు, ఏదో ఒక సేవ, ఏదో ఒక త్యాగం చేయడం వల్ల ఆదర్శవాదులుగా జీవితం అందరికీ నిలిచిపోతారు. మూడోది ఏమనంటే ఫీలింగ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఫీలింగ్స్. నేను నేను కూడా అనుకుంటాను ఏదో పోలీస్ ఆఫీసర్గా బీద ప్రజలకి మనము సహాయం చేయాలనుకుంటాం, కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అదే అనమాట మూడో చెప్పేది ఆమె.
ఎప్పుడైతే నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలి నీ ఫీలింగ్స్ని, ఏ సహాయం కానీ సేవ కానీ త్యాగం కానీ నేను చేస్తున్నాను, నా మనసులో వచ్చింది, దాన్ని సేవలో మనం పెట్టడం కానీ, దాన్ని మన ఫీలింగ్స్ ఎదుటి వారికి చెప్పడం కానీ, అది మూడో చెప్తున్నాను అనమాట. ఆమె ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్తుంది. నాలుగో ఫ్రెండ్స్, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు రామచంద్ర గారికి, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరూ వాళ్ళకి గుర్తు చేసుకుంటున్నారు. ఈ లాస్ట్ మనము వెళ్ళే లోపలికి, ఇక్కడి నుండి ఈ ప్లానెట్ నుండి వెళ్ళిపోయే లోపలికి కంపల్సరీ మనం ఏదో చేయాలి.
వాళ్ళ.
మాటలు వాళ్ళ అభిప్రాయాలు షేర్ చేసుకోవడం వల్ల ఎంతో ఇంకా మనకి అభివృద్ధి చెందుతుంది. ఏమంటే చనిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతూనే ఉంటాయి, గ్లో అవుతూనే ఉంటాం. ఆ మెచ్యూరిటీ లెవెల్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టేజ్లో ఉంటుంది. వాళ్ళందరినీ ఇలాంటి వాళ్ళే మనకు కనిపిస్తుంటారు సొసైటీలో. రామచంద్ర అంటే వాళ్ళే మనకి కనిపించి ఆ మెచ్యూరిటీ లెవెల్ కనిపిస్తుంది. ఆ ఫ్రెండ్స్ ద్వారా ఎక్స్పోజ్ అయ్యి ముందుకు వచ్చే వాళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు మనం చూస్తున్నాం. వాళ్ళే ఆదర్శప్రాయంగా ఉంటారు, ఆదర్శవాదులుగానే ఉంటారు. ఐదోది మెయిన్ అనమాట, అరే నేను ఇంత చేశాను కదా జీవితంలో, నేను వెళ్ళేటప్పుడు హ్యాపీయర్గానే ఉన్నానా, ప్రతి సందర్భాన్ని ప్రతి క్షణాన్ని నేను ఆస్వాదిస్తున్నానా, ఆస్వాదించలేకపోయానే అని చాలామంది బాధపడతారనమాట. ఆమె ఇలా ఇలా ఐదు రిగ్రెట్స్ పాయింట్స్ రాసుకుంటుంది. అరే జీవితంలో ఎవరైనా ఉంటాం, ఎవరైనా ఇక్కడ ఉండాల్సింది ఏం లేదు, అంతా వెళ్ళిపోవాల్సింది ఈ ప్లానెట్లో. కానీ చనిపోయేంత లోపలికి బెడ్ పైన ఉన్నప్పుడు మనం ఉంటాడు కదా, భీష్మాచార్యులు చెప్పారు కదా మనకి, ఆ పై స్థాయి పైన ఎన్ని రోజులు ఉన్నాడు. అలానే వీళ్ళు ఆ ఏమైతే రైటర్ ఏమనుకుంటున్నారంటే ఇంతమంది ఎవరైనా సరే చనిపోయేటప్పటికి రిగ్రెట్స్ అంటే మనము పశ్చాత్త, అరే ఈ పని చేయలేకపోయామే అనికన్నా వెళ్ళిపోవాలనేది ఆమె ఉద్దేశం. అందుకోసమే ఈ కామన్గా ప్రతి ఒక్కరిలో ఉండేది ఐదు ఆమె గుర్తించి ఎంతోమందికి ఆమె సేవ చేసింది. నర్సు కాబట్టి దగ్గరుండి మరి సర్వీసెస్ చేసింది కాబట్టి, వాళ్ళకి సర్వీస్ చేస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పిన ఈ ఐదు పాయింట్స్ నోట్ చేసుకొని ఒక బుక్గా రాసి మనకు అందించింది. అలాంటివి ఏమంటే జీవితంలో మనం ఏది మిగిలించుకోకూడదు అన్నమాట. పశ్చాత్తాపం కానీ మనం చేయలేకపోయామేనే ఆ రిగ్రెట్స్ లేకన్నా నో రిగ్రెట్స్ స్టేజ్లో వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఎంతో ఆ బుక్ కూడా చాలా ఫేమస్ అయ్యిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఫైవ్ రిగ్రెట్స్ లేకన్నా మీ వీలైనంత వరకు మీకోసం జీవించండి. ఎలా అయితే ఇప్పుడు మన రామచంద్ర గారు ఆయన ఒక ఆదర్శప్రాయంగా వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద చూసుకొని ఈ సంస్థను స్థాపించి ఎలాంటి వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ హ్యాపీనెస్ కోసం, వాళ్ళ అంబిషన్ కోసం బతికినట్లు ఉండాలి. రెండోది, ఏదైనా సరే ఏ సందర్భమైనా సరే నేను ఇంత కష్టపడ్డాను కదా, ఇంత సంపాదించాను కదా, లేకపోతే ఇంత ఏదో చేశాను కదా, ఎందుకు చేశాను, ఏం చేయకుండా వెళ్ళిపోతున్నానే, ఇంత కష్టపడకపోతే ఉండింటే బాగుండేనే అనే రిగ్రెట్ ఉండకూడదు. ఏదైతే మనం పని చేస్తామో దాంట్లో సంతృప్తి ఉండాలన్నమాట. రెండోది. మూడోది, కంపల్సరీ మన ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి. ఏదైతే మనకు అనుకుంటామో అది చేసి చూపించాలి. ఫ్రెండ్స్తో ఉండాలి. నాలుగు, ఫ్రెండ్స్ కంపల్సరీ ఉండాలి. ఆ ఫ్రెండ్స్తో అందరితో మనం షేర్ చేసుకోవడం వల్ల జీవితం ఫుల్ఫిల్నెస్ అవుతుంది. ఐదు, కంపల్సరీ మనం అనుకున్నట్టు జీవించాలి హ్యాపీయర్గా. ఇలాంటి అన్ని ఐదు లక్షణాలు తన జీవితాంతం స్థిరస్థాయిగా తన పేరు ఈ భూమి పైన, ఈ ప్లానెట్ పైన స్థిరస్థాయిగా ఉండగలిగిన ఏకైక వ్యక్తి నాకు తెలిసినంత వరకు మన రామచంద్ర గారు. అందుకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thanks, thanks, thanks.
ఈరోజు మనము మన ఈరోజు మనం ఈ కార్యక్రమానికి సార్ను పిలవడా పిలవగానే నేను ఇట్లా కార్యక్రమం ముందుంటాను అని అనడము, సారు వెయిట్ చేసి మన టైంకు వచ్చి వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వడము జరిగింది. మనం ఇవ్వడమే కాకుండా మనల్ని చూసి ఇతరులు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు భక్త పెంచలయ్య గారు వంద రూపాయల చొప్పున, తర్వాత పప్పర్తి శ్రీరాములు గారు ఒక వంద రూపాయల చొప్పున, మన టౌన్ ఎంఈఓ సావిత్రమ్మ గారు వాళ్ళ అమ్మగారి మీద ఒక యాభై రూపాయల చొప్పున, తర్వాత ఈయన దోశల జకరయ్య అంటే ఆయన ఫేమస్, ఆయన కూడా యాభై రూపాయలు కంటిన్యూగా ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి వాళ్ళ శుభకార్యాలు కానీ, వాళ్ళ పుట్టిన డేట్లు కానీ, మ్యారేజ్ డేట్లు కానీ, ఏదో ఒక డేటుకు ఏదో ఒక విధంగా మా మేము ఇచ్చేది కాకుండా ఇతరులు ఇచ్చేదే మాకు గొప్పగా ఆలోచన చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ మా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేసి
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.